అందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ పేరు మనసు అంటే ఏమిటి? వినడానికి కొద్దిగా చిత్రంగా ఉన్నా అసలు మామూలుగా కూడా ప్రతి వ్యక్తి నా మనసు బాగాలేదు, నా మనసుకు నచ్చలేదు ఇట్లా అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరు మనసు అంటే ఏంటో ఆలోచించరు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పటిదాకా నువ్వు చూసిన ప్రపంచం నీ బుర్రలో ఫీడ్ అయిన మెమొరీనే మనసు. అంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదైతే ఉందో నీకు సమాజం కొన్ని నేర్పిస్తూ ఉంటుంది. ఆ సమయంలో నీ బాడీ కొన్ని సందర్భాల్లో కష్టపడుతుంది, కొన్ని సందర్భాల్లో కష్టపడలేదు, కష్టపడకుండా సుఖపడుతుంది. ఈ సుఖపడిన ఏవైతే అనుభవాలు ఉన్నాయో వీటన్నిటినీ కూడా మెమ ఒక ఒక సింక్రనైజ్ చేసేసి బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఇవన్నీ నీకు ఇష్టము, ఇవన్నీ నీకు ఇష్టం లేదు అని డివైడ్ చేస్తుంది. అంటే మన మన పడ్డ ఎక్స్పీరియన్స్ని బట్టి. కష్టం అంటే కష్టం ఒక్కటే కాదు, శారీరక కష్టమే కాదు, మానసిక కష్టం. అంటే మానసిక కష్టం అంటే మళ్ళీ మొదటికి వస్తాం. అంతకుముందున్న మన మెమొరీస్ని బట్టి ఇది ఇది నీకు సూట్ఫుల్ సూట్ అవుతుంది అని నీ బ్రెయిన్ నీకు ఒక ఫీడింగ్ లాగా ఇస్తూ ఉంటుంది. ఆ ఫీడింగుని బట్టి నీకు నీ నీ ఫీడింగ్ని బట్టి ఎన్విరాన్మెంట్లో జరిగితేనేమో అది నీకు హ్యాపీగా అనిపిస్తుంది. నీకున్న మెమరీస్ ఫీడింగ్ని బట్టి నీకు అనుకున్న దానికన్నా వ్యతిరేకంగా జరిగితేనేమో మీకు బాధ కలుగుతూ ఉంటుంది. సో మనసు అంటే ఏంటంటే ఇప్పటిదాకా నువ్వు సమాజం నుంచి నేర్చుకున్న మెమరీనే. ఈ మెమొరీ అనేవి ఇట్లా నేను నేర్చుకుంటున్నా అనే విషయం కూడా మళ్ళా ఈ బ్రెయిన్కి మన మన సబ్కా మన కాన్షియస్కి తెలియకుండా ఉంటుంది. అంటే ఎప్పుడైనా సరే ఇది ఎందుకు నాకు ఇష్టం అంటే ఏంటంటే ఇది అంతకుముందు తినటం వల్ల నీకు రుచిగా అనిపించిందనో, అంటే మరి ఆ రుచులన్నీగా ఒకేలాగా ఉంటాయి కదా, మరి ఇదే ఎందుకు ప్రత్యేకంగా ఇష్టం అంటే నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు నీ తల్లిదండ్రులు, చుట్టూరుతా ఉండే ఫ్రెండ్సు, టీచర్సు, ఎన్విరాన్మెంటు, ఇలా ప్రతి ఫ్యాక్టరు. ఇప్పుడు ఏదో ఐస్ క్రీమ్ ఉంది, ఈ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది అని చెప్పాక మీరు ఐస్ క్రీమ్ తింటారు. తిన్నాక అది కనుక మీకు నచ్చింది అనుకోండి, ఇది నీ రెండోసారి ఏమని చెప్తారు, నువ్వు మీరు షాప్కి వెళ్ళినప్పుడు అడిగినప్పుడు ఇదే ఐస్ క్రీమ్ అడిగితే నీ పక్కన వాళ్ళు ఏం చేస్తారు, ఇది నీకు ఇష్టమా అంటారు. సో ఏంటి, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఆల్రెడీ వేరే వాళ్ళు నీ బ్రెయిన్లోకి నీకు ఈ ఐస్ క్రీమ్ ఇష్టము అన్నది ఫీడింగ్ చేసేసారు. సో నువ్వేమనుకుంటావు, ఓకే ఇది నా ఇష్టం అని అనుకుంటావు. కానీ ఆ విషయం నీకు స్పాట్లో తెలియదు. ఇట్లానే ప్రతి విషయం కూడా ఇప్పుడు నీకు ఎందుకు ఒక వ్యక్తి అంటే ఇష్టం, ఎందుకు ఒక వ్యక్తి అంటే ఇష్టం లేదు, ఎందుకు ఒక ఒక స్టడీస్ అంటే ఇష్టం, ఒక స్టడీస్ అంటే ఇష్టం లేదు, ఇవన్నీ కూడా ఏంటంటే సమాజం నుంచి నీకు వచ్చిన అనుభవాలన్నీ నీ బ్రెయిన్లో ఒక మెమరీగా ఫీడ్ అయ్యి ఆ ఫీడ్ అయిన మెమరీకి ఇప్పుడు జరుగుతున్న లైవ్లో ఉన్న ఎక్స్పీరియన్స్కి ఉన్న కాన్ఫ్లిక్ట్, కాన్ఫ్లిక్ట్ అంటే ఏం లేదు, అవి రెండు మ్యాచ్ అయిపోతేనేమో నీకు హ్యాపీగా ఉంటావు, అవి రెండు ఆపోజిట్గా ఉంటేనేమో నువ్వు సాడ్గా ఉంటావు. సో నెక్స్ట్ టైం నుంచి మనసు బాగాలేదు అనుకుంటే ఏంటంటే నీ పాస్ట్ మెమరీకి నీ ప్రజెంట్ లైవ్లో ఉన్న సిచ్యువేషన్కి జరిగే కాన్ఫ్లిక్టే. అటువంటప్పుడు నీ మనసు బాగాలేకుండా చేసుకోవాలంటే పాస్ట్ మెమరీస్ అన్నిటినీ ఎందుకు ఈ మెమరీ ఇలా నా బ్రెయిన్లోకి ఎక్కింది అనేది కనుక ఆలోచించుకొని దాన్ని కనుక ఆ ఓల్డ్ మెమరీని కనుక డిలీట్ డిలీట్ అంటే మళ్ళీ వాళ్ళ మీద కక్ష పెంచుకోవటం అలా కాదు, దాన్ని కొద్దిగా వైండప్ చేసుకొని మర్చిపోవటం మర్చిపోవటం కనుక ప్రయత్నిస్తే ఆటోమేటిక్గా నీ నీ మనసు మొత్తం అంటే ఓల్డ్ మెమరీ మొత్తం క్లియర్ అవుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు వచ్చే న్యూ మెమరీ అంతా మళ్ళా బాడీ తీసుకొని మళ్ళా గ్యాదర్ చేసుకుంటూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు రిలీజ్ చేసుకుంటే మనసు అనేది కొద్దిగా హ్యాపీగా ఉంటుందని నేను చెప్పే సలహా. Anyway, thank you thank you for listening.